మనలో ఎవరైనా కాస్త నిజాయితీగా మాట్లాడితే వెంటనే ఏమంటాం? ఆ పెద్ద సత్య హరిశ్చంద్రుడివి అని సరదాగా అంటాం కదా. చూడండి, మన సంస్కృతిలో సత్యం, నిజాయితీ అనే మాటలకి మరో పేరే హరిశ్చంద్రుడు. ఆ పేరు అంతలా మనలో నాటుకుపోయిందన్నమాట.
మనందరికీ తెలిసిన కథ ఏంటి? హరిశ్చంద్రుడు అనే రాజు ఇచ్చిన మాట కోసం దేనికైనా సిద్ధపడ్డాడు. రాజ్యాన్ని, కుటుంబాన్ని, చివరికి తనను తాను కూడా అమ్ముకున్నాడు. అందుకే కదా సత్యం కోసం సర్వం త్యాగం చేసిన ఒక ఆదర్శమూర్తిగా మనందరి మనసుల్లో నిలిచిపోయాడు. అయితే ఇక్కడే ఒక చిన్న మెలిక. మనం సత్యానికి ప్రతిరూపంగా కొలిచే అదే హరిశ్చంద్రుడు ఎప్పుడైనా మాట తప్పి ఉండొచ్చా? ఒకసారి ఆలోచించండి. ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం వెతికితే మనకు తెలిసిన కథ మొత్తం మారిపోవచ్చు. సరే, ముందుగా హరిశ్చంద్రుడు అనే పేరు ఒక ఆదర్శంగా ఎలా మారిందో ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
చూడండి, సత్యహరిశ్చంద్రుడు అనేది కేవలం ఒక వ్యక్తి పేరు కాదు, అదొక ప్రమాణం. నిజాయితీకి, మాటకు కట్టుబడి ఉండటానికి ఒక కొలమానం. అందుకే ఈ ఆదర్శాన్ని ప్రశ్నించే ఏ చిన్న విషయమైనా మనల్ని ఇంతలా ఆలోచింపజేస్తుంది.
అసలీ కథంతా ఎక్కడ మొదలైందంటే వరుణ దేవుడికిచ్చిన ఒక మాట దగ్గర. విషయం ఏంటంటే, హరిశ్చంద్రుడికి పిల్లలు లేరు. సో సంతానం కోసం వరుణదేవుణ్ణి ప్రార్థించాడు. ఊరికే కాదు, నాకు కొడుకు పుడితే ఆ కొడుకునే నీకు యాగంలో బలి ఇస్తాను అని ఒక పెద్ద మాటే ఇచ్చాడు. వరుణుడి దయతో రోహితుడు పుట్టాడు. అంతా బానే ఉంది. కాని వరుణుడు తిరిగి వచ్చాడు. ఇచ్చిన మాట ప్రకారం బలిని అడిగాడు. ఇక్కడే, సరిగ్గా ఇక్కడే అసలు కథ మొదలైంది. ఇక్కడే కథలో అసలైన మలుపు వస్తుంది. హరిశ్చంద్రుడు ఆ మాట నిలబెట్టుకున్నాడా? ఈ ప్రశ్నకు మనకు రెండు పురాణ గ్రంథాల్లో రెండు పూర్తిగా భిన్నమైన సమాధానాలు కనిపిస్తాయి. చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
మొదటి కథనం వేదాలకు చెందిన ఐతరేయ బ్రాహ్మణం నుంచి వచ్చింది. దీని ప్రకారం తప్పు చేసింది హరిశ్చంద్రుడు కాదు, అతని కొడుకు రోహితుడు. బలి ఇచ్చే సమయం వచ్చేసరికి రోహితుడు భయపడి నేను బలి కాను అని చెప్పి అడవికి పారిపోయాడు. కాని ఇక్కడే మరో విషయముంది. తండ్రిని ఆ ధర్మసంకటం నుంచి బయటపడేయడానికి రోహితుడే ఒక పరిష్కారం ఆలోచించాడు. అజిగర్తుడు అనే ఒక పేద బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్లి వంద ఆవులిచ్చి అతని కొడుకు శునశ్శేఫుణ్ణి బలికోసం కొనుక్కున్నాడు. వరుణుడు కూడా ఈ మార్పుకు అంగీకరించాడు. అంటే ఈ కథ ప్రకారం తప్పు చేసింది రోహితుడే, దాన్ని సరిదిద్దింది రోహితుడే.
ఇప్పుడు రెండో కథనం చూద్దాం. ఇది దేవి భాగవతం నుంచి. ఇది మనకు పూర్తిగా భిన్నమైన చిత్రాన్ని చూపిస్తుంది. ఈ కథనం ప్రకారం మాట తప్పింది కొడుకు కాదు, స్వయంగా రాజే. అవును, హరిశ్చంద్రుడే.
దేవీ భాగవతం ఏం చెబుతోందంటే, వరుణుడు బలికోసం వచ్చిన ప్రతిసారీ హరిశ్చంద్రుడే ఏదో ఒక సాకు చెప్పి యాగం వాయిదా వేశాడట.
పురుడు అని, ఉపనయనమని ఇలా కాలం గడిపాడు. దీంతో వరుణుడికి కోపం వచ్చి మాట తప్పుతావా అని రాజుకి జలోదర వ్యాధి వచ్చేలా శపించాడు. ఆ శాపం వల్లే రోహితుడు పారిపోతే శాప విమోచనం కోసం హరిశ్చంద్రుడే స్వయంగా శునశ్శేపుడిని బలిగా కొన్నాడు.
ఇప్పుడు ఈ రెండు కథనాల్లోని తేడాలను ఒకసారి పక్కపక్కన పెట్టి స్పష్టంగా చూద్దాం.
చూశారుగా, తేడాలు ఎంత స్పష్టంగా ఉన్నాయో. ఒకవైపు ఐతరేయ బ్రాహ్మణం ప్రకారం మాట తప్పి దానికి పరిష్కారం చూపింది రోహితుడు. మరోవైపు దేవీభాగవతం ప్రకారం మాట తప్పి ప్రత్యామ్నాయం వెతికింది హరిశ్చంద్రుడు. అంటే ఆలోచించండి, ఒకే కథలో ఒక గ్రంథం ప్రకారం ఆయన నిర్దోషి, మరో గ్రంథం ప్రకారం ఆయనే నిందితుడు.
ఇంత పెద్ద వైరుధ్యం ఉన్నప్పుడు, ముఖ్యంగా దేవీభాగవతం లాంటి గ్రంథంలో ఆయనే దోషిగా ఉన్నప్పుడు, అతనికి సత్య హరిశ్చంద్రుడు అనే ఆ బిరుదు ఎలా సార్థకమైంది, ఎలా వచ్చింది?
ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం సత్యం అనే పదం యొక్క అసలైన అర్థాన్ని, దాని లోతుని అర్థం చేసుకోవాలి. మన శాస్త్రాల ప్రకారం సత్యమంటే కేవలం ఉన్నది ఉన్నట్టు చెప్పడం మాత్రమే కాదు. దాని నిర్వచనం చాలా లోతైనది. అది సందర్భాన్ని, దానివల్ల కలిగే మంచి చెడుల్ని, అంటే పరిణామాలను కూడా పరిగణనలోకి తీసుకుంటుంది.
ఈ విషయంలో ఒక కీలకమైన సూక్తి ఉంది. అదేంటంటే సత్యం భూతహితం ప్రోక్తం. ఇది సత్యం యొక్క అసలు స్వరూపాన్ని మనకు వివరిస్తుంది. దీని అర్థం చాలా సింపుల్. ఏ మాట అయితే సర్వజీవులకు మంచి చేస్తుందో అదే నిజమైన సత్యం. ఇప్పుడు ఆలోచించండి, ఈ కోణంలో చూస్తే కన్న కొడుకును బలి ఇవ్వడమనే కఠోరమైన నిజం కంటే ఒక ప్రాణాన్ని కాపాడటానికి ప్రయత్నించడమే ఉన్నతమైన సత్యం కావచ్చు కదా.
కాబట్టి బహుశా ఈ కథల ఉద్దేశ్యం హరిశ్చంద్రుడు మాట తప్పాడా లేదా అని తీర్పు చెప్పడం కాకపోవచ్చు. అసలు సత్యమనే ఆదర్శాన్ని పాటించడం ఎంత కష్టమో, ఆ దారిలో ఎన్ని ధర్మ సంకటాలెదురవుతాయో చూపించడమే ఈ కథల పరమార్థం. ఆయన ఆ సంఘర్షణకు లోనవ్వడమే మనకొక ఆదర్శం.
చివరిగా మిమ్మల్ని ఒక ప్రశ్నతో వదిలేస్తున్నాను. గొప్పతనమనేది ఎప్పుడూ తప్పు చెయ్యకుండా పరిపూర్ణంగా ఉండటంలో ఉందా, లేక తడబడ్డా పొరపాటు చేసినా సరే ఒక ఉన్నతమైన ఆదర్శం కోసం నిరంతరం ప్రయత్నిస్తూనే ఉండటంలో ఉందా? హరిశ్చంద్రుడి కథ మన ముందుంచే అసలైన ప్రశ్న ఇదే.